ఓ నారద మహాముని, నీ వచ్చిన కారణమేమి, నీ కోరిక చెప్పమని చెప్పేసి అడిగినాడట. అందులకు మహావిష్ణువు విధంగా చెప్తాడు, నారదుడి విధంగా చెప్తాడు. జగద్రక్షక, భూలోకంలో మానవులు నానా కష్టాలు పడుతున్నారు, వారి కష్టాలు తొలగికై ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని చెప్పి అడిగినాడట. అందులకు మహావిష్ణు విధంగా చెప్పినాడు. నారద మహాముని, నీవు లోక హితాంతుడివై లోకం గురించి ఆలోచించి చక్కని విషయం అడిగితివి, అందుకొక వ్రతం కలదు. అది రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఆచరించిన వారికి ఇహలోకంలో సకలేశ్వరం పొందిన వారి అంత్యమందు మోక్షాన్ని పొందుతారని చెప్పి చెప్తున్నారు. అది విన్న నారదుడు ఈ విధంగా అడిగినాడట. ఓ దామోదర, ఆ వ్రతం ఆచరించిన వలన ఏ ఫలితం కలుగుతుంది? ఆ వ్రతం ఎట్లా ఆచరించాలి? దానిని ఏ దినమున ఆచరించాలి? అదంతా కూడా చెప్పమని చెప్పేసి కోరినాడట. అందులకు మహావిష్ణు విధంగా చెప్పినాడు. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని సకల దుఃఖాల నివారణకై, సకలైశ్వరం కలుగటకై, సంతానం కలుగటకై, సర్వత్రా జయప్రదం కలగటకై ఈ వ్రతాన్ని వైశాఖ మాసంలో కానీ, మాఘ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ ఒక శుభదినం నాడు కానీ ఆచరించవచ్చు. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రంతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతం చేయటం మంచిది. ఈ వ్రతం చేయటకై ఏదైనా వివాదం కలిగినప్పుడు అట్టి వివాదం తప్పుటకై, జయం కలగటకై ఈ వ్రతం చేయటం మంచిది. నారద మహాముని, ఈ వ్రతాన్ని శక్తి గలవారు ప్రతి నెల ఆచరించవచ్చు, లేదా సంవత్సరానికి ఒక్కసారైనా ఆచరించవచ్చు. ఎవరి శక్తానుసారం వారు చేయవచ్చు అని చెప్పి చెప్పినారు. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పౌర్ణమి తిథి నందు కానీ, ఏకాదశి నందు కానీ, రవి సంక్రమణ కానీ చేయవలెను. సూర్యోదయమే పూర్వము నిద్రలేచి కాలకృత్యాలు నెరవేర్చుకున్న వారి స్నాన సంధ్య అనుష్ఠాన యథాప్రకారంగా నిర్వర్తించుకొని శుచితో భక్తితో దేవదేవ సత్యనారాయణ స్వామి ప్రభువా, నీ అనుగ్రహం పొందుటకై నీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నానని చెప్పి మనస్సులో ధ్యానం చేసుకొని స్వామివారికి నమస్కారం చేయవలెను. ఈ విధంగా సంకల్పం చేసి మధ్యాహ్నం కాలం కూడా కాలకృత్యాలు నెరవేర్చుకున్న వారి సాయంకాలం మరల స్నానం చేసి రాత్రి ప్రారంభమయ్యే సమయమున ఈ వ్రతాన్ని ఆచరించవలెను. ఈ వ్రతం ఆచరించే సమయమున చక్కగా గోమయంతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలుగా 5 రంగులతో ముగ్గు పెట్టి దానిపై వస్త్రం పరిచి దానిపై బియ్యం పోసి కలశం ఉంచవలెను. కలశము వెండితో గాని, రాగితో గాని, ఇత్తడితో గాని, మట్టితో గాని చేయవలెను. లోభ్యత చేరాదు. యథాశక్తి అన్ని ఆచరించి ఆ కలశం మీద మరల నూతన వస్త్రాలు పరచవలెను. ఆ నూతన వస్త్రాల మీద సత్యనారాయణ స్వామి యొక్క ప్రతిమ ఉంచవలెను. ఆ ప్రతిమ ఒక క్షరం బంగారం గాని, అర్ధక్షరం బంగారం గాని, లేదా తుదు పావుక్షరం బంగారంతో చేయించి పంచామృతాలతో అభిషేకం చేసి మండపంలో ఉంచవలెను. ముందుగా విఘ్నేశ్వర స్వామి యొక్క పూజ చేయవలెను. తర్వాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరుని, పార్వతిని, సూర్యుడు మొదలుగా నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, పంచలోక పాలకులను చక్కగా ఆవాహనం చేసి ప్రతిదినం అధిపతి దేవత, అధిదేవత, ప్రత్యధి దేవత సహా పూజ చేయవలెను. విఘ్నేశ్వర మొదలుగా ఐదుగురు దేవతల కలశం ప్రతిష్ఠించి వాటికి కూడా పూజ చేయవలెను. తర్వాత అష్టదిక్పాలకులు తూర్పు మొదలుగా 8 దిక్కులు ప్రతిష్ఠించి వాటికి కూడా పూజ చేయవలెను. పిదప సత్యనారాయణ స్వామి యొక్క కలశం మీద పూజ చేయవలెను. నాలుగు వర్గం వాళ్ళు, స్త్రీలు, పురుషులు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చు. బ్రాహ్మణ కాని వారు పౌర్ణికంగానే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. తుదప ఏ దినమునైనా సాయంకాలం కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతము చేయవారు బ్రాహ్మణులు బంధువులను పిలుచుకొని చక్కగా అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యం నూక, చక్కెర లేనిచో బెల్లము అన్నీ కూడా సమానంగా షేరు పావున చొప్పున ప్రసాదం తయారు చేసి స్వామి వారికి నివేదన చేయవలెను. ఈ విధంగా నైవేద్యం జరిపించి పిమ్మట బ్రాహ్మణకు యథాశక్తి దక్షిణ ఇచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతో బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయవలెను. సత్యనారాయణ స్వామి ప్రీతిగా నిత్యకృత్యాలు జరపవలెను. ఇది భూలోకంలో కలియుగమునందు మిక్కిలి సులభమైన మార్గం అని చెప్పి చెప్తున్నారు. రమా సత్యనారాయణ స్వామి ప్రథమోధ్యాయ సమాప్త. బోలో రమా సత్యనారాయణ స్వామి భగవానికి. కొబ్బరికాయ కొట్టి ఆ రెండు ముందు నైవేద్యం పెట్టండి.
ఆ ఫోన్ అనుకో.
ఇక్కడ పెట్టేసుకో, ఇప్పుడు దగ్గర పెట్టేసుకో. మర్చిపోకుండా రెండు పనులు నాకు లాస్ట్ పూర్తి చేసి నాకు రెండు పనులు మీకు ఇస్తాను. అన్ని రెడీగా పెట్టేసి ఆల్రెడీ సైడ్ పెట్టుకో, నైవేద్యం పెట్టాలి. కొంచెం నీళ్ళు తెలవాలి.
కార్తీక్ అని అడుగు ఇంకా.
ఓం ఘోరే ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః కర్పూరమంగళనీరాజనం సమర్పయామి. నీరాజనాన్ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. బోలో రమా సత్యనారాయణ స్వామి భగవానికి. రమా సత్యనారాయణ స్వామి ప్రథమోధ్యాయ సమాప్తః. తతః ద్వితీయోధ్యాయ ఆరంభః. రెండో కథను భక్తి శ్రద్ధతో వింటూ ఉండండి. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఈ వ్రతం ఆచరించిన కథను చెప్తాను, చక్కగా వినండి. పూర్వము కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని మిగిలిన దరిద్రంతో అన్నవస్త్రం లేక ఆకలితో బాధపడుతూ ప్రతి ఇంటికి తిరుగుతూ భిక్షాటన చేయుచున్నాడట. చాలా కష్టాలను అనుభవించాడు.
ఈ విధంగా కష్టాలను చూసి తాను తానుగా సత్యనారాయణ స్వామి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంగా పొందినవాడై ఆ బీద బ్రాహ్మణుగా ఎదురుగా పోయి, ఓయి బ్రాహ్మణుడా, నువ్వు వేదాంతాలని కూడా చదువున్నావు కదా, ఇంత దరిద్రాన్ని అనుభవిస్తానని అడిగితే అందులో అతను అంటాడట, ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుణ్ణి, భిక్షాటన జీవుతున్నాను, చాలా కష్టాలు పడుతున్నాను, నా దరిద్రం పోవటకే ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని చెప్పేసి ఆ బ్రాహ్మణుడు అడిగినాడట. ఇప్పుడు ఆ బ్రాహ్మణుడు అన్నాడట, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారే ఉన్నాడు కదా, ఆ సత్యదేవుని సేవించి చూడు, నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి ఆ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించే విధానం కూడా చెప్పి అక్కడి నుండి అదృశ్యమైపోయినాడు. అది విన్న బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ స్వామి వ్రతం రేపు చేద్దామని చెప్పి తన మనస్సులో సంకల్పించుకున్న వాడై ఆ రాత్రి ఉత్సాహం వలన నిద్ర రాకపోవడమే కాకుండా మరునాడు ప్రొద్దున్నే లేచి నిత్య కృత్యాన్ని నెరవేర్చుకున్న వాడై ఆ రోజు తప్పక సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని చెప్పి తన మనస్సులో సంకల్పించుకున్న వాడై భిక్షాటనకు బయలుదేరినాడు. ఆ దినమున ఆ బ్రాహ్మణుడికి చాలా ద్రవ్యం లభించిందట. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని భక్తి శ్రద్ధతో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినాడు. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడికి సకల దుఃఖాలు దూరమే కాకుండా సకల సంపదలు పొందిన వాడై చాలా సంతోషంగా ఉన్నాడట. అది మొదలుగా బ్రాహ్మణుడు ప్రతి మాసము విడవకుండా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధతో చేస్తున్నాడు. ఈ విధంగా ప్రతి మాసము సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల ఆ బ్రాహ్మణుడికి మహదైశ్వర్యం పొందడమే కాకుండా సకల పాపాల నుండి విముక్తి పొందిన వాడై అంతమందు మోక్షాన్ని పొందినాడు. ఆ వ్రతం ఆచరించిన బ్రాహ్మణుడికి సకల దుఃఖాల నుండి విముక్తి పొందిన వాడై సుఖంగా ఉన్నాడట. ఓ మునులారా, ఈ విధంగా శ్రీహరి నారదుడు చెప్పిన వ్రతాన్ని ఇప్పుడు మీకు తెలుపునని సూతుల వారు చెప్పినారు. మరలా మునులందరూ కూడా సూతుల వారి విధంగా అడిగినారట, ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణ వలన ఎవరైనా వ్రతం చేసిరో అదంతా కూడా చెప్పమని చెప్పేసి కోరినారట. సూతుల వారి విధంగా చెప్పినారు, ఓ మునులారా, ఆ వ్రతము ఎవరి చేర్చబడిందో చెప్తాను, చక్కగా వినండి. ఒకప్పుడు బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధతో వ్రతం చేస్తున్నాడు. బంధువులందరూ కూడా వచ్చి ఆనందంతో ప్రతి కథను భక్తి శ్రద్ధతో వింటూ ఉన్నారట. ఈ విధంగా బ్రాహ్మణ వ్రతం చేస్తుండగా కట్టలనుకొని జీవించుకునేవాడు ఆ వీధుల్లోకి పోగా ఆ వ్రతాన్ని చూచినాడు. ఆ కట్టలు అమ్ముకునేవాడు ఆకలితో ఉన్నవాడే, దప్పితో ఉన్నవాడే బ్రాహ్మడు చేతంతా కూడా చూచి, ఓ మహాత్మా, మీరు చేయుచున్న వ్రతం ఏమి? ఈ వ్రతం చేస్తే ఏ ఫలితం కలుగుతుంది? దయతో విషయమంతా కూడా చెప్పమని చెప్పేసి ప్రార్థించడట. ఓయి, ఇది రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతం ఆచరించిన వారికి సకల కోరికలు సిద్ధిస్తాయి, సకల ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఆ బ్రాహ్మణ ఆ విధంగా చెప్పగా ఆ కట్టలనుకునేవాడు సంతోషంతో దాహం తీసుకొని ప్రసాదం గ్రహించి భోజనం చేసి పిమ్మట ఇంటికి వెళ్ళిపోయినాడట.
ఆ కట్టలమ్ముకునేవాడు సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని చెప్పి నిశ్చయించుకొని మరునాడు పుల్లల కాడ భుజం మీద పెట్టుకొని ఆ దినమున పుల్లలమ్మిన వచ్చిన ధనంతో సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని చెప్పి పట్టణంలోకి వెళ్ళినాడట. ఆ కట్టలమ్ముకునేవాడు ఆ దినమున ధనవంతులున్న వీధుల్లోకి పోగా రోజు వచ్చేదానికంటే రెట్టింపు ధనం వచ్చిందట. అతనికి అందుకు చాలా సంతోషించి అరటి పండు, చక్కెర, నెయ్యి, గోధుమను కానుకగా తీసుకొని ఇంటికి చేరినాడట. తర్వాత బంధువులందరూ కూడా ఆహ్వానించి యథావిధిగా సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినాడు. ఆ వ్రత ప్రభావం వలన అతనికి ధనము, సంతానం కలిగి సంతోషంతో జీవిత కాలం సకల సుఖాలను అనుభవించుకుంటూ అంత్యమందు స్వర్గప్రాప్తి పొందినారట. రమా సత్యనారాయణ స్వామి ద్వితీయోధ్యాయ సమాప్త. బోలో రమా సత్యనారాయణ స్వామి భగవానికి. ఇంకో కొబ్బరికాయ కొట్టి ఇద్దరు రెండు పండ్లు.
ఆ? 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 ఏం? ఆ? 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 ఆ?
నైవేద్యం సమర్పయామి. భూర్భువస్సువః హారతి చేయండి. కర్పూరమంగళ నీరాజనదీపం. ఓం ఘోరేభ్యో నీరాజనం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः కాశీ పుణ్యవాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రఘునాయ జటాధరే. బోలో రమా సత్యనారాయణ స్వామి భగవానికి. రమా సత్యనారాయణ స్వామినే నమః. ద్వితీయోధ్యాయ సమాప్తః. తతః తృతీయోధ్యాయ ఆరంభః. మూడో కథను భక్తి శ్రద్ధతో ఉంటుందండి. ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకొక కథను చెప్తాను, చక్కగా వినండి. పూర్వము ఉల్కముఖుడు ఒక రాజుగలడు. అతను ఇంద్రుని జయించిన వాడై సత్యవంతుడై ప్రతిదము దేవాలయం పోచు బ్రాహ్మణులకు విశేష ధనమిచ్చి సంతోషపెట్టేవాడట. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణవతి కలది. ఆ దంపతులిద్దరు కూడా భద్రశీలా తీరమందు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినారు. ఆ రాజుట్లా వ్రతం చేస్తుండగా సాధు ఒక వైశ్యుడు ధనంతో పడవ నింపుకొని వ్యాపారానికి ఆ మార్గ మధ్యంలో రాజు చేసిన వ్రతం చూచి తన పడవను ఒడ్డున పెట్టుకొని రాజు వద్దకు పోయే విధంగా అడిగినాడట. ఓ రాజా, నీవు ఇప్పుడు చేసిన వ్రతం ఏమి? దయతో విషయమంతా కూడా చెప్పమని చెప్పేసి కోరినట. వైశ్యుడు అట్లా అడగగా రాజు ఈ విధంగా చెప్తున్నాడట. ఓయి, పుత్రుడు పొందుటకై నేను వ్రతాన్ని ఆచరిస్తున్నా అని చెప్పి ఆ వ్రతం ఆచరించే విధానం కూడా చెప్పి అక్కడి నుండి అదృశ్యమైపోయినాడట.
రాజు విని, ఓ రాజా, నాకు సంతానం లేదు కనుక నేను ఈ వ్రతాన్ని ఆచరిస్తే నాకు సంతానం కలుగుతుందా అని అడిగినాడట. పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకున్నవాడై తిరిగి స్వగ్రామం చేరుకున్నవాడై సత్యనారాయణ స్వామి యొక్క వ్రత ప్రభావాన్ని తన భార్య అయిన లీలావతికి చెప్పి ఆమె వినుచుండగానే నాకు సంతానం కలిగినచో ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరిస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసినారు. ఒక దినమున లీలావతి ధర్మపరాయణ భర్తతో సుఖించగడిపోయిన 15 మాసాలకు ఒక కుమార్తెను కంటుందట. ఆ వైశ్య దంపతులు తన కుమార్తెకి కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాదా, మనకు సంతానం కలిగినచో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేసినాం కదా, మనకు సంతానం కలిగింది, వ్రతం చేద్దామంటే అతనికి అతను అమ్మాయి వివాహ కాలంలో వ్రతం చేసేదని అప్పటికి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారంకి పట్టణంలోకి వెళ్ళిపోయినాడు. తర్వాత కొంతకాలానికి కళావతికి యుక్త వయసు వచ్చు చూసి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుణ తీసుకురమ్మని చెప్పి పంపినాడట. ఆ సాధుల వైశ్యుడు అట్లా చెప్పగా ఆ దూత వెంటనే కాంచన నగరం పోయి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుని చూసి తీసుకొచ్చినాడు. అతను అన్ని విధాలుగా తన కుమార్తె తగిన వాడని చెప్పేసి ఆ వైశ్యుడు కుమారు తన కళావతినిచ్చి మహావైభవోపేతంగా పెళ్లి చేసినాడట. ఆ ఆనందంలో ఉన్న వైశ్యుడు శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత విషయాన్ని మర్చిపోయినాడు. అందులకు సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యుని మీద కోపం వచ్చిందట. అప్పుడు వ్యాపారంకై ఆ వైశ్యుడు అల్లుడితో కలిసి వ్యాపారం చేద్దామని చెప్పి సముద్ర తీరం గల రత్నసాన నగరానికి చేరుకున్నారు. ఆ రత్నసాన నగరానికి చంద్రకేతు మహారాజు పరిపాలిస్తున్నారు. సాధువు తన వ్రతం చేయకపోవడం చూసి శ్రీ సత్యనారాయణ స్వామి కోపం వచ్చి శపిస్తాడట. వీనికి దారుణమైన కఠిన దుఃఖం కలుగాక శపించగా ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనమంతా కూడా కొంత ధనం తీసుకున్న వారై ఆ వృత్తాంతున్న చోటుకు వెళ్ళినారు. రాజుభటులు దొంగల కోసం వెతుకుతున్నప్పుడు ఆ దొంగలు తన దగ్గర దొంగతనం చేసిన ధనాన్నంతా కూడా ఈ వైశ్యుల దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోయినారు. రాజభటులు ధనమంతా కూడా ఇక్కడే ఉంది, వీరే దొంగతనం చేశారని చెప్పి నిశ్చయించుకొని వారిని కట్టి రాజుగారి దగ్గర తీసుకొని వెళ్ళినారు. భటులు రాజును చూసి, ప్రభు, ధనమంతా కూడా వీరే చోరీ చేశారు, విచారించి వీరికి తగిన శిక్ష విధించమని చెప్పి ఆజ్ఞాపించినారు. రాజు ఏమి కూడా విచారించకుండా వీరిని తీసుకొని పోయి కారాగృహంలో బంధించమని చెప్పి ఆజ్ఞాపించినారు. భటులు వైశ్యులను తీసుకుని పోయి కారాగృహంలో బంధించినారు. ఎంత ప్రార్థించినా వారి మాట వినకపోవడమే కాకుండా ఇంకా నా చంద్రకేతు మహారాజా వైశ్యుల పడవి ధనంతో కూడా తాను స్వాధీనం చేసేసుకున్నాడట. సత్యనారాయణ స్వామి శాపం వల్ల ఆ వైశ్యునికి భార్య, కుమార్తె అనేక కష్టాలు పారి వారి గృహమునంత ధనమంతా కూడా అపహరించకపోయి తిండికి తిండి లేని పరిస్థితిలో భిక్షాటన చేస్తున్నారట. చాలా కష్టాలు పడుతున్నారట. కళావతి అన్నం లేక తిరుగుచూ ఒక దినమున ఆకలిగా ఉన్ననాడు ఒక బ్రాహ్మణింటికి చేరిందట. ఆ దినమున బ్రాహ్మణింట సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుతుండగా కళావతి ఆ వ్రతం పూర్తయ్యేంత వరకు కూడా అక్కడే ఉండి ఆ వ్రతాన్ని చూచి కథ విని స్వామి వారి ప్రసాదం తీసుకుని వచ్చిందట. కళావతి ప్రసాదం కూడా స్వీకరించి రాత్రికి ఇంటికి ఆలస్యంగా చేరుకోగా తల్లి కళావతిని చూసి ఈ విధంగా అంటుందట, అమ్మాయి ఇంత రాత్రి వరకు ఎక్కడ పోతున్నా అడిగితే అందు కళావతి అంటుందట, అమ్మా ఒక బ్రాహ్మణ గృహంలో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుండగా ఆ వ్రతం పూర్తయ్యేంత వరకు కూడా అక్కడే ఉండి కథ విని తీర్థ ప్రసాదం తీసుకుని వచ్చినమ్మా అని చెప్తుందట. అది విన్న లీలావతి సంతోషించి తాను కూడా ఈ వ్రతం చేద్దామని చెప్పి తన మనస్సులో సంకల్పించుకుందట. ఆ వైశ్యుని భార్య లీలావతి బంధుమిత్రులతో కూడిన వారై దైవభక్తితో సత్యనారాయణ స్వామి వ్రతం చేసి, ప్రభు మా అపరాధం క్షమించు, నా భర్త అల్లుడు సుఖంగా ఇంటికి చేరే విధంగా అనుగ్రహించమని చెప్పి ప్రార్థించినారట. లీలావతి సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల స్వామి సంతోషుడై ఆ రాత్రి చంద్రకేతు మహారాజులో స్వప్నంలో సాక్షాత్తుగా వచ్చి ఈ విధంగా అన్నాడట, కారాగృహంలో అన్యాయంగా బంధించిన వైశ్యుని నువ్వు ప్రొద్దున్నే వదిలిపెట్టేసి వారి ధనమంతా కూడా వారికి ఇచ్చేసి లేనిచో సర్వనాశనమైపోదా అని చెప్పి అక్కడి నుండి అదృశ్యమైపోయినాడట. మన్నాడు సూర్యోదయమే లేచి రాజు మంత్రులను పురోహితులను అందరూ కూడా పిలిచి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కలను సభలో ఉన్న వారందరూ కూడా చెప్పినారు. ఆ వైశ్యుని వెంటనే బంధముక్తి చేసి నా దగ్గర తీసుకెళ్ళమని చెప్పి రాజు చెప్పగా భటులు వెంటనే పోయి వైశ్యుని రాజుగారి దగ్గర తీసుకొని వచ్చినారు. ఆ వైశ్యులు రాజుకు నమస్కారం చేసుకొని రాజు మాకు ఇంకేమైనా శిక్షిస్తాడు అని చెప్పి భయభ్రాంతులై ఉంటాడట. రాజు వైశ్యుని చూసి, ఓయి నా వ్రతం చేస్తానని చెప్పి నా వ్రతం చేయకపోవడం వల్ల అంటే దైవపాత్రత వలన మీకు ఇట్టి బాధలు కలుగుతున్నాయి, ఇక మీకు భయం లేదు అని చెప్పేసి రాజు చక్కగా వారికి నూతన వస్త్రాలు ఇచ్చి సంతోషపెట్టినాడట. ఇంకను రాజు వారికి అనేక విధాలుగా గౌరవించి తాను స్వాధీనము చేసుకున్న ధనానికంటే రెట్టింపు ధనం ఇచ్చి సంతోషం పెట్టినాడట. వైశ్యులు రాజుకు నమస్కారం చేసుకొని తమ భార్యను ఇద్దరు కూడా బయలుదేరినారు. రమా సత్యనారాయణ స్వామి తృతీయోధ్యాయ సమాప్త. బోలో రమా సత్యనారాయణ స్వామి భగవానికి.
జై.
కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ.
అప్పుడే 3 అయిపోయినా.
వ్రతం రెండో అధ్యాయం
హ్మ్.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. కాశీ నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ రఘునాయ జటాధరే. నీరాజనం సమర్పయామి. నీరాజనం శుద్ధాదిని సమర్పయామి. నమస్కరోమి. బోలో రమా సత్యనారాయణ స్వామి భగవానికి
జై.
అక్షంతలు తీసుకో. రమా సత్యనారాయణ స్వామి నమః. చతురోధ్యాయ ఆరంభ. నాలుగో కథను భక్తి శ్రద్ధతో వింటుందండి. పిదప ఆ వైశ్యులు తీర్థయాత్ర చేయించిన వారి బ్రాహ్మణులకు అనేక దానాలు తమ నగరానికి కూడా బయలుదేరినారు. వారు సముద్ర తీరంలో ఈ విధంగా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాసి రూపం ధరించి ఆ వైశ్యుల వద్దకు పోయి, ఓ వైశ్యులారా, మీ పడవ యందు ఉన్న సామానేమిటి అని అడిగినాడట. ఆ మాటలున్న వైశ్యులు ధనగర్భంతో కావున పరాహన మారుతూ నవ్వుతూ, ఓ సన్యాసి, మా పడవలో ఉన్నది నీకెందుకు? ధనం తీసుకోవడానికి ఏమైనా ఆలోచిస్తున్నావా? మా పడవలో ఆకులు అలములు తప్ప ఏమీ లేవని చెప్పి చెప్పినాడట. ఆ విధంగా చెప్పి ఆ సన్యాసి అక్కడి నుండి వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చొని ఉంటారు. పిదప ఆ వైశ్యులు నిత్యకృత్యాలు నెరవేర్చుకున్న వారి పడవ ఎక్కి చూడగా బరువు తగ్గి పడవ పైకి తేలుతుందట. ఆ వైశ్యుడు తన పడవలో ధనమంతా కూడా ఆకులు అలుపలుగా మారిపోయినాయట. అప్పుడు అల్లుడు మామను చూచి, ఏడ్చుకున్న ప్రయోజనం లేదు, సన్యాసి శపించడం వల్ల మనకిట్టి స్థితి కలిగింది కనుక ఆయననే ప్రార్థిస్తే మన ధనం మనకు లభిస్తుందని చెప్పి చెప్పినారు. ఆ వైశ్యుడు అల్లుడు మాట విని వరుసగా ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అవివేకంతో నీతో ఇట్లా మాట్లాడుతుంది, నా అపరాధం క్షమించు, నన్ను రక్షించమని చెప్పేసి అనేక విధాలుగా ప్రార్థించినారట. ఇప్పుడు ఆ సన్యాసి వైశ్యుని చూసి, పోయి నా వ్రతం చేస్తానని చెప్పి నా వ్రతం చేయకపోవడం వల్ల నీకు ఇట్టి బాధలు కలుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. వైశ్యుడు ఆ సన్యాసిని చూచి, ఓ ప్రభు, ఈ లోకంలోని మాయలతో నిండి ఉన్నది బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహించగలరు, ఇక నేనెంత వాడిని, నాపై కరుణ చూపమని చెప్పేసి నా ధనం నాకు లభించే విధంగా నన్ను రక్షించమని చెప్పేసి అనేక విధాలుగా ప్రార్థించినారట. అందులో సంతోషుడై మరల పడవలో ధనమంతా కూడా అంతర్జాయం చేసినారు. తర్వాత ఆ వైశ్యుడు పడవ ఎక్కి చూడగా తన ధనమంతా కూడా యథాప్రకారంగా ఎక్కడిదక్కడే ఉందట. సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తన ధనం లభించిందని సంతోషించి స్వగ్రామం వద్దకై ఇద్దరు కూడా బయలుదేరినారు. తర్వాత ఆ వైశ్యుడు తమ రాకను భార్యాపుత్రులు కలిగి తెలుపమని చెప్పేసి దూతను పిలిచి దూతతో ఆ సమాచారాన్ని పంపినాడు. ఆ దూత నగరం పోయి లీలావతిని చూచి, అమ్మా, మీ భర్త అల్లుడు వచ్చుచున్నారు, పడవ ఇప్పుడే చేరిందని చెప్పినాడు. లీలావతి ఆ దూత మాటలు విని చాలా ఆనందించి, అమ్మాయి, సత్యనారాయణ స్వామి వ్రతం త్వరగా ముగించకరా, నేను పడవ దగ్గర పోతున్నా అని చెప్పి అంత కుమార్తెని తొందర చేసి బయలుదేరి వెళ్ళిపోతుందట. అంత కుమార్తె పూజ పూర్తి చేస్తుంది గాని ఆ తొందరలో ప్రసాదం తీసుకోవడం మర్చిపోతుందట.
అందులో సత్యనారాయణ స్వామి కోపం వచ్చి అల్లుడితో సహితంగా ఆ పడవను ముంచి వేసినారు. తీరమందరూ అది చూసి ఆశ్చర్యపోయినారు. వైశ్యుని భార్య కుమార్తె మిత్రులు దుఃఖంతో ఉంది. వారందరూ ఇట్లా దుఃఖించుతుండగా తల్లి తన కళావతిని చూసి అల్లుడు చూచుతుండగానే మునిగిపోతున్నాడు కదా, ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి యొక్క మహత్వమును తలుచుకొని కుమార్తెను కౌగలించుకొని బాధపడుతూ ఉంటుందట. కళావతి తన భర్త చనిపోకటం చూచి అతని పాదాలకై గైకొని సమూహంగా నేను కూడా చనిపోతానని చెప్పి సిద్ధమవుతుందట. అది చూసి వైశ్యుడు దుఃఖంతో సత్యనారాయణ స్వామిని వేడుకుంటాడట. స్వామి, ఇక నా శక్తితో నమస్కరిస్తున్నానని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసి తన అభిప్రాయం చెప్పి నమస్కరించుకోగా అంత సత్యనారాయణ స్వామి వైష్ణవై కరుణ చూపి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం తీసుకోకుండా భర్తను చూచుటందుకు వచ్చింది, ఆమె ఇంటికి పోయి ప్రసాదం తీసుకురామని చెప్పు, అంతా శుభమవుతుందని చెప్పి చెప్పినాడట. ఆ విధంగా ఆకాశం నుండి విన్న మాటలు విని కళావతి ఇంటికి పోయి స్వామి ప్రసాదం స్వీకరించి ఆమె తిరిగి సముద్ర తీరం వచ్చేసరికి తన భర్త ఉన్న పడవ పైకి తేలుతుందట. అందరు కూడా అది చూసి ఆనందించి అప్పుడు కళావతి తండ్రితో ఈ విధంగా అంటుందట, తండ్రి ఇక ఆలస్యం చేసేది లేదు, ఇంటికి పోదానని చెప్పేసి ఆ వైశ్యుని బంధుమిత్రులతో అక్కడే సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినారు. పిమ్మట సుఖంగా ఇంటికి చేరుకున్నారు. తర్వాత ఆ వైశ్యుడు బ్రతికినంత కాలం పౌర్ణమి తిథినందు కానీ, ఏకాదశి నందు కానీ, రవి సంక్రమందును కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయుచు జీవిత కాలం సకల సుఖాలను అందుకుంటూ అంత్యమందు స్వర్గప్రాప్తి పొందినాడట. రమా సత్యనారాయణ స్వామి చతురోధ్యాయ సమాప్త. బోలో రమా సత్యనారాయణ స్వామి భగవానికి.
దాన్ని
ఇది తీసుకుని ఇబ్బంది లేదండి. ఓం ఘోరే ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనాన్ని శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. బోలో రమా సత్యనారాయణ స్వామి భగవానికి, విఘ్నేశ్వర స్వామి భగవానికి, సత్యనారాయణ స్వామి భగవానికి. అక్షంతలు తీసుకొని ఐదో కథను భక్తి శ్రద్ధతో వింటూ ఉండండి. సూత మహాముని మునులందరూ కూడా మరి యొక్క కథను చెప్పమని చెప్పేసి అడగగా ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వము తుంగధ్వజ రాజుకు రాజుగలడు. అతను కన్నతల్లి వలన రాజ్యపాలన చేస్తున్నాడట. ఆ తుంగధ్వజ రాజు ఒకనాడు అరణ్యం వచ్చు అనేక జంతువులను తిరిగి సంహరించుకుంటూ తిరిగి ఇంటికి వచ్చే మార్గ మధ్యంలో ఒక మర్రి చెట్టు కింద ఉన్నవారు బంధు మిత్రులతో మందులతో కలిసి ఉన్న వారి వ్రతం చేస్తుండగా మనగ్రహంతో కఠిన స్వామికి నమస్కారం కూడా చేయకుండా వెళ్ళిపోయినారట. తర్వాత గొల్లవాళ్ళు ప్రసాదం తెచ్చి రాజమందిరంలో పోయగా పూజస్థలం పోయి అందరు కూడా భక్తితో ప్రసాదం తీసుకున్నారు. రాజా ప్రసాదం భుజించకుండా తన నగరానికి వెళ్ళిపోయినాడు. అందులో సత్యనారాయణ స్వామికి రాజభయ ఆగ్రహం వచ్చిందట. అందుచేత ఆ రాజు యొక్క సద్గురు కుమారు చనిపోయినారు. సకల సంపదలు హరించకపోయింది. క్రమక్రమంగా దరిద్రం సంభవిస్తుంది. తర్వాత అనేక కష్టాలు సంభవిస్తున్నాయి. ఇదంతా కూడా చూసి రాజు తనలో తాను బాధపడుతూ, ఆహా, నేను గొల్లవాళ్ళని నీచంగా భావిస్తుంది కదా, స్వామి ప్రసాదం స్వీకరించకుండా తిరస్కరిస్తుంది కదా, అందుచేత సత్యదేవునికి నాపై ఆగ్రహం కలిగింది, నాకిట్టి స్థితి కలిగిందని చెప్పి ఆలోచించుకుని వెంటనే ఆ గొల్లవాళ్ళ చెంతకు పోయి భక్తి శ్రద్ధతో సత్యనారాయణ స్వామి ఆచరించినారు. పిదప ఆ రాజు మరల ధనవంతుడై సకల కష్టాలను ముక్తి పొందిన వాడై బ్రతికినంత కాలం సుఖంగా ఉన్నాడట. అంతేముందు స్వర్గప్రాప్తి పొందినాడట. మహాప్రభు అయిన ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఎవరైతే వింటారో, భక్తి శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారికి స్వామి వారి యొక్క కటాక్షం ఏ విధంగా ఉంటుంది, ధనమంతా కూడా సంభవిస్తుంది, బంధ వ్యక్తులన్నీ కూడా తొలగిపోతాయి, భయభ్రాంతులను కూడా తొలగిపోతాయని చెప్పి చెప్పినారు. సకల అభిష్టులు పొందిన వారే అంత్యమందు స్వర్గప్రాప్తి పొందుతారు. కావున సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించే మానవుడికి సర్వవిధాలుగా దుఃఖం నుండి ముక్తి పొందడమే కాకుండా సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం వలన ప్రతిధనము, ఆ వ్రతం యొక్క మహత్వము, అందువల్ల లభించే ఫలితం కూడా అదే విధంగా ఉంటుందని చెప్పి చెప్పినారు. కలియుగమున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ప్రత్యక్ష కులదైవుని, కలియుగ సత్యనారాయణని, కొందరు సత్యేశ్వరుని, కొందరు రమాసేత సత్యనారాయణ స్వామిని కూడా పిలుచుకుంటూ ఉంటారు. సనాతన హరి కలిగి ఉన్నవాడే అనేక అవతారాల రూపాలు పొందుతూ భక్తులను కాపాడుతూ వారి కోరికలను తీరుస్తూ ఉంటారు. వ్రతం చేటుకే శక్తి లేని వారితో ఎవరైనా వ్రతం చేస్తుండగా చూసినా భక్తి శ్రద్ధతోని కథను విన్నా సత్యదేవుని కటాక్షం వల్ల సత్యదేవి వలన సకల కష్టాలు తొలగిపోతాయి, సకల సంపదలు కలుగుతాయని చెప్పి చెప్తున్నారు. ఇది స్కాంద పురాణే రేవా ఖండే రమా సత్యనారాయణ స్వామి వ్రత కథ సమాప్త. బోలో రమా సత్యనారాయణ స్వామి భగవానికి
జై.